Hello everyone, this is Jhansi. Welcome back to my channel. It's my amazing vlogs. Today's vlog breakfast తర్వాత నుంచి ఏమేం చేసుకుంటున్నాను, నెయ్యి ఎలా ప్రిపేర్ చేస్తున్నాను, అలాగే వెజిటబుల్ పులావ్ ఎలా ప్రిపేర్ చేస్తున్నారని చెప్పేసి వీడియో తీశానన్నమాట. అలాగే వెన్న తయారు చేసినప్పుడు అంత జిడ్డు జిడ్డుగా ఉంటాయి కదా, అలా జిడ్డు పాత్రలని ఎలా మనం క్లీన్ చేసుకోవాలి అనేదంతా వీడియోలో చూపిస్తున్నాను. స్కిప్ చేయకోకుండా ఫాలో అయిపోండి. అలాగే కొత్తగా టీ బాక్స్ నుంచి టీ అయితే ఆర్డర్ వచ్చింది. అవి ఎలా ఉన్నాయి, ఎలాంటి ఫ్లేవర్స్ అయితే వచ్చాయి అని చెప్పేసి వీడియో ఎండింగ్లో అయితే యాడ్ చేశాను. ఇవాళ వీడియో టిప్స్తో అయితే చెప్తున్నాను, సో మిస్ కాకోకుండా వీడియోని స్కిప్ చేయకోకుండా అయితే చూసేసేయండి. బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత లంచ్ కోసం అయితే నేను ఇక్కడ బఠానీలన్నీ ఒలిచి పెట్టుకుంటున్నాను. కొన్ని కావాల్సినవన్నీ పక్కన పెట్టేసుకొని రిమైనింగ్ అన్నీ ఇలా గాజు సీసాలో అయితే వేసుకొని స్టోర్ చేసుకోవడం వల్ల మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. మనకు బఠానీలు ఎప్పుడైనా తక్కువగా ఉన్నప్పుడు మనం వీటినే ఫ్రోజన్ బఠానీస్ లాగా కూడా చేసుకోవచ్చు. వీటిని డీప్ ఫ్రీజర్లో పెట్టామనుకోండి ఫ్రోజన్ బఠానీస్ అయిపోతాయి. నేనైతే కొన్ని మాత్రమే తెచ్చుకున్నాను కాబట్టి ఇలా నార్మల్ ఫ్రీజర్లో పెట్టేస్తున్నాను. మధ్యాహ్నంకి పులావ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను, వెజిటబుల్ పులావ్. దానికంటే ముందైతే ఫస్ట్ అయితే టీ పెట్టేసుకుంటున్నాను. బ్రేక్ఫాస్ట్ తర్వాత టీ మ్యాండేటరీగా ఒక రిఫ్రెష్మెంట్ ఇస్తుందన్నమాట. టీ కూడా పాలు నీళ్ళు వేసేసుకొని ఒకేసారి టీ పౌడర్ వేసేసుకొని బాగా ఉడికిన తర్వాత ఇప్పుడైతే నేను బెల్లం పొడి వేస్తున్నాను అనమాట. నార్మల్ బెల్లాన్నే దంచి పెట్టేసుకొని ఉంటాను ఒక డబ్బాలో, అది వేసేసుకుంటున్నాను. టీ బెల్లము బాగా ఉడికిన తర్వాత ఇలా అల్లం వేసేసి బాగా గరిటెతో మిక్స్ చేయాలన్నమాట. అప్పుడే ఫ్లేవర్ అనేది బాగా ఉంటుంది. ఎక్కువసేపు ఉడికించకూడదు టీ ఎప్పుడు. టీ అయితే రెడీ అయిపోయింది. అల్లం ఫ్లేవర్ ఉందన్నమాట, చాలా చాలా టేస్టీగా ఉంది. టీ తాగుతూ నేనైతే బెడ్ టైమ్ స్టోరీస్ చదువుతూ ఉంటాను. ఎందుకంటే ప్రతిరోజు ఒక కొత్త స్టోరీని వాళ్ళకి చెప్పాలి కాబట్టి నేను ఈ బుక్ తీసుకున్నానని చెప్పాను కదా, అమెజాన్లోనే దొరికింది. చిన్న చిన్న స్టోరీ బుక్స్ అన్నీ అయిపోయాయి, అందుకని చెప్పేసి ఇలా పెద్ద స్టోరీ కొంచెం కొంచెం మాత్రమే ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. రోజుకు కొంచెం ఒక ఫైవ్ టు సిక్స్ పేపర్స్ అలా చదివేసేసి వాళ్ళకి అవే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎపిసోడ్స్ లాగా చెప్తూ ఉన్నాను అనమాట. అలా చెప్పడం వల్ల వాళ్ళకు కూడా ఎగ్జైట్మెంట్ పెరుగుతూ ఉంది. నెక్స్ట్ ఏమైంది, నెక్స్ట్ ఏం చేశారు వాళ్ళు అని చెప్పేసి కొంచెం స్టోరీ మీద కాన్సన్ట్రేషన్ కూడా ఉంటుంది. అలాగే స్టోరీ విన్నారా లేదా అని నేను కూడా క్రాస్ చెక్ చేస్తూ ఉంటాను. లాస్ట్ ఎక్కడి వరకు ఎండ్ చేశాను, మరి ఎలా ఎప్పుడు స్టార్ట్ చేయాలి అని అయితే అడుగుతూ ఉంటాను. సో వాళ్ళు రైట్ వేలో వింటున్నారా, వాళ్ళు గ్రాస్ప్ చేస్తున్నారా అని చెప్పేసి నేనైతే చెక్ చేస్తూ ఉంటాను. ప్రతిరోజు తీసిన వే మీగడని నేనైతే స్టోర్ చేసి పెట్టుకుంటాను. దాంతోనే వెన్న చేసి నెయ్యి చేసేసుకుంటాను అనమాట. బయటది నేను అస్సలు వాడను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది మనం ఇంట్లోనే ప్రిపేర్ చేయడం వల్ల. అలాగే ఇవన్నీ లెంతీ ప్రాసెస్, అవన్నీ క్లీన్ చేసుకోవడానికి కష్టం అనుకుంటూ ఉంటారు. చాలా ఈజీ వేలో అయితే చెప్తున్నాను. జస్ట్ మనం మీగడని పక్కన తీసి పెట్టింటాం కదా, కొంచెం వాటర్ వేసేసి గ్రైండ్ చేసుకోవడమే. గ్రైండ్ చేస్తే ఇలా ఫామ్ అవుతుంది అనమాట. మనం ఇలా చేత్తో ఇలా తీసేసుకుంటే సరిపోతుంది. వెన్ననంతా ఇలా ముద్దలుగా చేసేసుకొని మనం ఏదైతే నెయ్యి కాచుకుంటామో ఆ పాత్రలోకి డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. మనకి ఎక్కువ వెజల్స్ కూడా పట్టవన్నమాట. ఇలా మొత్తం అంతా తయారు చేసుకున్నాను వెన్నని. వెన్నని బాగా క్లీన్ చేసుకోవాలి. రెండు మూడు సార్లు వాటర్ వేసేసుకొని వెన్న బాగా క్లీన్ అయిందా లేదా అని తెలుసుకోవాలి అంటే వాటర్ అనేవి మనం ఎంత క్లియర్గా వేసింటామో అంతే క్లియర్గా ఉంటాయన్నమాట. ఇక్కడ చూడండి, పాలలాగా మజ్జిగలాగా కనిపిస్తుంది. అలా కాకోకుండా వాటర్ లాగా కనిపించేంత వరకు క్లీన్ చేసేసుకోవాలి. ఒకసారి ఇలా నెయ్యి తయారు చేసి చూడండి, ఇంకొకసారి బయటది అస్సలు కొనరనమాట. అంత టేస్టీగా ఉంటుంది. జస్ట్ ఉట్టి నెయ్యి అన్నం కూడా తినొచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. వెన్నను ఎంత బాగా క్లీన్ చేసుకుంటే అంత మంచి స్మెల్ వస్తుంది అనమాట నెయ్యి. ఇంక ఇప్పుడు వెన్నను బాగా క్లీన్ చేసేసుకున్నాం కదా, ఇప్పుడు స్టవ్ మీద అయితే పెట్టేద్దాము. కరిగిచ్చి నెయ్యి అయితే ప్రిపేర్ చేసేసుకుందాము. స్టవ్ వెలిగించేసి ఫస్ట్ కొంచెం వెన్న అంతా కరిగే వరకు ఫుల్ ఫ్లేమ్లో పెట్టేస్తాను. తర్వాత సిమ్లో పెట్టేసుకుంటే మంచి వాసనతో చాలా మంచిగా ప్రిపేర్ అయిపోతుంది అనమాట నెయ్యి. నెయ్యి అయితే రెడీ అయిపోయింది. ఈ స్టేజ్లో మనము తమలపాకు కానివ్వండి, కరివేపాకు రెమ్మ కానివ్వండి, ఇవి రెండింటిని ఏది యూజ్ చేసినా సరిపోతుంది. ఇక్కడ తొటిమ పార్ట్ తీసేసుకొని ఇలా ముంచి మజ్జిగలో ముంచి వేసామనుకోండి, చాలా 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 మంచి ఫ్లేవరీగా ఉంటుందన్నమాట. వీటిని వేడివేడి నెయ్యిలోకి వేసేసి మూత పెట్టేసుకోవాలి. స్టవ్ బంద్ చేసేసుకొని బాగా చల్లారిన తర్వాత మనము వడగట్టేసుకోవచ్చు. మిక్సీ జార్ బాగా జిడ్డుగా ఉంది కదా, ఇది త్వరగా ఎలా క్లీన్ చేసుకోవాలో ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. వేడి నీళ్ళు వేసామనుకోండి జిడ్డు మొత్తం కరిగిపోతుంది అనమాట. తర్వాత నార్మల్ సోప్ యూస్ చేసేసుకొని మనం నీట్గా క్లీన్ చేసేసుకోవచ్చు. అలాగే మనము నెయ్యి మీగడ తీసి పెట్టింటాం కదా, ఆ పాత్రలను కూడా మనం ఇలా వేడి నీళ్ళు వేసేసుకుంటే చాలా క్లియర్గా జిడ్డు అయితే వదులుతుంది అనమాట. ఈ టిప్ అందరికీ చాలా యూజ్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నాను. మూత కూడా ఇలానే హాట్ వాటర్తోనే క్లీన్ చేసుకోవడం వల్ల జిడ్డు అయితే క్లియర్గా వదులుతుంది. తర్వాత నార్మల్ విమ్ లిక్విడ్ వేసేసి క్లీన్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇంకా నెయ్యి కూడా కొంచెం చల్లగా అయిపోయింది. సో అందుకని చెప్పేసి వడగట్టేసి ఇలా ఒక క్యారియర్ గిన్నెలో అయితే వేసేసాను అనమాట. ఈజీగా ఉంటుందని చెప్పేసి తీసుకోవడానికి కూడా. అలాగే చిన్న గిన్నె కూడా పెట్టుకుంటాను, దోశలోకి వాటికి వీటికి వేసుకోవడానికి ఆ చిన్న గిన్నెలో ఉంచి పెట్టేసుకొని వేసేసుకుంటూ ఉంటాను. నెయ్యి ప్రిపేర్ చేయడం చూసేశారు కదా, ఇప్పుడైతే పులావ్ ప్రిపేర్ చేస్తున్నాను. కొంచెం ఆయిల్ అలాగే ఇందులోకే బటర్ కూడా వేసామనుకోండి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి, ఒకసారి ట్రై చేసి చూడండి. బటర్ వేసి పులావ్ చేయండి. ఇంకా అలాగే ఇంకా బిర్యానీ దినుసులు అన్నీ ఉంటాయి కదా, స్టార్ అనాస్, చెక్క, లవంగ, మరాఠీ మొగ్గ, అలాగే షాజీరా, బిర్యానీ ఆకులు కూడా వేసేసి ఒకసారి ఫ్రై చేసుకుంటున్నాను. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి చిన్నగా స్లైసెస్గా కట్ చేసిన పచ్చిమిర్చిని యాడ్ చేశాను అనమాట. అలాగే ఒక మీడియం సైజ్ ఆనియన్ని కూడా పొడవుగా కట్ చేసి వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. అది పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకున్న తర్వాత పచ్చి బఠానీ, క్యారెట్, ఆలు ముక్కలు, అలాగే కొన్ని టమాటోలు, కొంచెం కాలీఫ్లవర్ కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి ఇందులోకి వేసేస్తున్నాను. ఇవే అని కాదు, ఏవైనా మన దగ్గర ఏవి వెజిటబుల్స్ ఎన్ని అవైలబుల్గా ఉంటే అన్నీ వేస్ట్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి కూరగాయ ముక్కలన్నీ కలుపుకున్న తర్వాత ఇందులోకి కొంచెం పసుపు వేసుకొని మరొకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. పసుపు కూరగాయ ముక్కలన్నిటికీ పట్టేలాగా మిక్స్ చేసేసుకోవాలి. వన్ is to two రేషియోలోనే తీసుకోవాలి వాటర్. నేనైతే ఇక్కడ కొంచెం కుక్కర్లో కాబట్టి పొడి పొడిగా రావాలి అని చెప్పేసి ఒక హాఫ్ గ్లాస్ తక్కువ తీసుకుంటే మంచిగా పొడి పొడిగా వస్తుంది. ఈ స్టేజ్లో మన రైస్ని బట్టి దాన్ని బట్టి నేనైతే ఉప్పు అయితే యాడ్ చేస్తున్నాను. నేను ఇక్కడ రెండు పావులు తీసుకున్నాను కాబట్టి ఒక్కొక్క పావుకి ఒక్కొక్క స్పూన్ లాగా వేస్తున్నాను. ఎసురు బాగా మరుగుతున్నప్పుడు బియ్యంని అయితే యాడ్ చేసుకోవాలి. బాగా వాష్ చేసి పెట్టుకొని పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు బియ్యంని యాడ్ చేసేసి కొంచెం ఉడికినప్పుడు బాగా మిక్స్ చేసేసి మనం కుక్కర్ మూత పెట్టామనుకోండి, వెజిటబుల్స్ కింది వరకు పోతాయన్నమాట. లేకపోతే పైన పైన మాత్రమే పైన వెజిటబుల్స్ కింద రైస్ అలా ఉండిపోతుంది అనమాట. అందుకని కుక్కర్లో పెట్టేటప్పుడు ఈ టిప్ని అయితే ఒకసారి ఫాలో అవ్వండి. ఈ ఎండాకాలంలో నేను ఇలా సింపుల్ సింపుల్గా చేసేస్తున్నాను. కర్రీ లేకోకుండా ఇలా పులావులు అలా చేసుకుంటే రైతాతో సరిపోతుంది కదా. ఇక్కడ చూస్తున్నారు కదా, కొంచెం బియ్యం అంతా బాగా ఉడుకు పట్టేసింది. ఈ స్టేజ్లో మనమైతే ఒకసారి అంతా మిక్స్ చేసేసుకున్నాం అనుకోండి, మనకి బాగా అడుగు వరకు కూరగాయలు అయితే వెళ్ళిపోతాయి అన్నమాట. ఇప్పుడు మూత పెట్టేస్తే సరిపోతుంది.
మూత పెట్టిన తర్వాత జస్ట్ త్రీ అంటే త్రీ విజిల్స్ పెట్టేసుకొని బంద్ చేసుకుంటే సరిపోతుంది. వేడి వేడిగా టేస్టీ టేస్టీగా మంచి పులావ్ అయితే రెడీ అయిపోతుంది. కమ్మ కమ్మని పులావ్ అయితే రెడీ చేసేసాం కదా. సో ఇప్పుడైతే టీ బాక్స్ నుంచి టీ అయితే ఆర్డర్ వచ్చిందనమాట. మా సిస్టర్ ఆర్డర్ చేసింది. అవి ఫ్లేవర్స్ అన్నీ చాలా రకాలుగా, అలాగే దీంతో పాటు ఒక గిఫ్ట్ కూడా ఇచ్చారనమాట. కప్పు చాలా బాగుంది. అవి ఎలా ఉంటాయి ఏంటి అని అయితే ఇప్పుడు అన్బాక్సింగ్ అయితే చూపిస్తున్నాను, చూసేయండి. నెక్స్ట్ కమింగ్ వీడియోస్లో ఈ టీతోనే, ఈ టీ బాక్స్లో ఉన్న టీతోనే ప్రిపేర్ చేసి కూడా నేనైతే వీడియో షేర్ చేస్తాను. అండ్ ఎలా ఉంది ఏంటి అనేది నెక్స్ట్ రాబోయే వీడియోస్లో అయితే చూపిస్తానన్నమాట. వీటి స్పెషల్ ఏంటి అంటే డైరెక్ట్గా ఫామ్ నుంచి మనకైతే ఇస్తారంట. ఈ ఫ్లేవర్స్తో పాటు టీ కప్పు అలాగే ఒక స్పూన్ కూడా ఇచ్చారు. నెక్స్ట్ కమింగ్ వీడియోస్లో దీని టేస్ట్ ఎలా ఉందో చూసేద్దాం.
సో.
ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please consider subscribe. Thanks for watching. Take care. Bye.